ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే సాయినాథుడి ఏమో సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో ఎవరైనా కనుక మొదటిసారిగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారి సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డ, దిగులు పడవద్దమ్మా, నీ బాబా నీకు తప్పక నీవు కోరుకున్నదే ప్రసాదిస్తాను అని సాయినాథుడు సందేశం ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిష్కల్మషంగా మనం కనుక తోటి జీవులను ప్రేమిస్తూ మన శక్తి మేరకు మన సాయినాథుని సేవ చెయ్యగల వారి పట్ల మన మన యందు అందరి యందు కూడా సాయినాథుని దయ అపారంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన కోరిక ఆలోచన స్థాయిలో ఉండగానే లేకో లేకపోతే గనక మనం బాబావారిని అడిగిన తక్షణమే కోరినవన్నీ ప్రసాదిస్తారు మన సాయినాథుడు. అవి మనం అనుకున్న దానికంటే కూడా ఎన్నో రె రెట్లు ఎక్కువగా ఉంటుందండి ఒక్కొక్కసారి. అయితే అలా మనం బాబావారికి మనం ప్రసాదించాలి, బాబావారు మనకు అలా ఇవ్వాలి అని అంటే గనక మన సర్వస్వం కూడా మా బాబావారికి అర్పణ చేసుకుంటే మనకు తక్షణమే మనకు బాబావారి నుంచి సహాయం అందుతుంది. అప్పుడు మన హృదయంలో దాగి ఉన్న మన్ మనకు ఉన్న అన్ని కోరికలు అభిష్టాలను కూడా మన సాయినాథుడు తీర్చుతారు ఫ్రెండ్స్. మనకు ఏది అవసరమో ఏది అవసరం లేదో మన సాయినాథునికే ఎక్కువ తెలుసు అని మనం ప్రతిదీ గుర్తుంచుకోవాలి. మన కోరిక తీరలేదు అని మనం అనుకుంటే అది మనకు అనవసరమన్నది సాయినాథుని నిర్ణయంగా మనం గ్రహించుకోవాలండి. ముందు ముందు అంతకన్నా కూడా ఎంతో ఎన్నో రెట్లు మెరుగైన దానిని మనకు బాబావారు ప్రసాదిస్తారు అన్నది బాబావారి నిర్ణయం అది అని మనం గనక గ్రహించుకున్నట్లయితే మనకు ఎప్పుడు కూడా సాయినాథుడు మన వెంటే ఉండి తృప్తిగా మనం ఉండగలిగితే గనక సహాయం అందుతూనే ఉంటుంది, మనకు బాబావారి కృప కలుగుతుంది. మన కోరిక తీరలేదని చెప్పి మనం మనం ఇష్టం వచ్చినట్టుగా మనం బాబావారిని గురించి ప్రతి ఒక్కరికి నాకు బాబా అది చేస్తారనుకున్నాను, ఇది చేస్తారనుకున్నాను, నాకు అసలు ఏమీ చేయలేదు అని చెప్పి ఏదో అంటే అది మాట్లాడకూడదండి. ముందు ముందు మనకు ఎంతో మంచిదైంది, బాబావారు మెరుగైన దాన్ని మన కోసం బాబా సిద్ధం చేసే ఉంటారు అని మనం గ్రహించాలి. బాబావారు ఏది చేసినా కూడా మన మంచి కోసమే చేస్తారు అన్నది. ఒక మధ్య తరగతి వ్యక్తి అంటండి స్కూటర్ కొనుక్కోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉన్నారంట. అయితే బాబావారి యందు నమ్మకం ఉంచి, సాయినాథా నాకు ఆఫీస్కి వెళ్ళడానికి రావడానికి ఫ్యామిలీని ఎక్కడికైనా ఏదైనా అవసరంతో బయటికి వెళ్ళాలన్నా కూడా చిన్న స్కూటర్ కూడా నేను కొనుక్కోలేకపోతున్నాను తండ్రి అని బాధపడుతూ ఉన్నాడంట. కానీ బాబావారి యందు నమ్మకం ఉంచి ఇలాగ ప్రార్థన చేస్తాడంట. చాలా రోజులు చేసిన తర్వాత బాబావారి దయ ఎలా ఉందో తెలుసా ఫ్రెండ్స్? అసలు అతని ఆదాయం ఊహించని విధంగా మారిపోయిందంటండి. అలా ఉంటాయి ఫ్రెండ్స్ బాబావారి లీలలు. ఎంతో అంటే మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనకు సాయినాథుడు ఇస్తూ ఉంటారు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది అదే. తను ఏమనుకున్నాడు, ఒక్క స్కూటర్ కావాలి బాబా నాకు, నేను స్కూటరే కొనుక్కోలేకపోతున్నానే అని ఎంతగానో చింతిస్తూ బాబావారిని ప్రార్థిస్తే బాబావారు ఏం చేశారు, ఒక్కసారిగా అతనికి జాబ్లో ప్రమోషన్ కలగడము, సాయినాథుని దయ వల్ల ఆదాయం కూడా పెరిగిపోవడము వల్ల అతను ఏం చేశాడు, కారునే కొనుక్కోగలిగాడు. తను ఊహించినైనా ఊహించలేదు. అలా ఉంటాయి సాయినాథుడు చేసేవన్నీ కూడా మనం ఊహించిన దానికి, మనకు ఊహకి అసలు మనం మన జీవితంలో లేని దాన్ని కూడా సాయినాథుడు మనకు ప్ర ప్రసాదిస్తారు అని మనం ఎప్పుడు కూడా నమ్మిన వంటుగా బాబావారికి మనం ఉన్నప్పుడు మనకు ఎదురైన ఎలాంటి చిక్కు సమస్యలైనా కూడా సాయినాథుడు పరిష్కరిస్తారు. బాబావారి తత్వంలోని సులభమైన విధి విధానాన్ని కూడా తప్పకుండా పాటించి మనం అందరం కూడా సడలని నమ్మకంతో బాబావారిని గనక ప్రార్థిస్తే, అర్థిస్తే అద్భుతాలు మన సాయినాథుడు మన జీవితాల్లో సృష్టించగల సత్తా మన సాయినాథునికి ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫ్రెండ్స్, అవి మన ఊహకు కూడా అందను కూడా అందవు. పసిపిల్లల మనస్తత్వంతో మనం గనక సాయినాథుని ఆశ్రయిస్తే గనక మానవ ప్రయత్నంతో లభ్యం కానివి కూడా అసలు మనకు మనం ఊహించం. ఇట్లా మనం చేయగలుగుతామా, మనం చెందగలుగుతామా, మనం ఇలాంటి ఇవన్నీ అనుభవించగలుగుతామా అని దూరపు కొండలు నునుపు అన్నట్లుగా మన జీవితాలు ఉన్నప్పుడు కూడా అలాంటి వాటిని కూడా మనకు బాబావారు సమకూరుస్తారండి. సాయినాథుని పట్ల వినయ విధేయతలతో బాబావారిని గనక మనం శరణు వేడు వేడుకుంటే మన బాగోగులు ఆయనే చూసుకుంటారు. బాబావారు కూడా పదే పదే చెప్తూ ఉంటారు, అమ్మ బిడ్డ, నేను నీ భారములన్నీ ఎప్పుడైతే నా మీద పడేస్తావో అప్పుడు నేనే చూసుకుంటాను అని. అలాగే మనం బాబావారి మీద ఆధారపడితే అడిగినవే కాకోకుండానండి అడగనివి కూడా మనకు అన్నీ సమకూరుస్తారు మన సాయినాథుడు. కానీ మనకు అచంచలమైన విశ్వాసం అనేది ఉండాలి. అయితే బాబావారు అంటున్నారు, అమ్మా తల్లి, బాధలు అందరికీ ఉంటాయి, కానీ నీకు మాత్రమే అని నువ్వెందుకు అనుకుంటున్నావు? అందరికీ ఉంటాయమ్మా. అయితే వాటిని బయటికి నువ్వు ఎప్పుడు చెప్పుకోవద్దు, దాన్ని బయటికి తరిమేయాలి తల్లి. నలుగురికి చెప్పుకోవడం వల్ల నవ్వులు పాలు కావడమే కానీ దానివల్ల నవ్వుతూ వాటిని సాగనంపేసేయి నువ్వు దాటిని నీ జీవితంలో నుంచి. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు బిడ్డ. దారి ఎంత కఠినమైనా కూడా కలిసి ఉండాలి అని నిశ్చయించుకున్నాక కడదాకా కలిసి నడవాలి అని నువ్వెప్పుడైతే అనుకుంటావో దానికి అప్పుడు నీకు నేను తోడై ఉంటాను. నిన్ను నమ్ము నన్నే నమ్ముకున్నా నీకు నేను ఎప్పుడు కూడా అన్యాయం చేయను. నువ్వు ఎప్పుడు కూడా సాయినాథా అని ఏదైతే అడిగావో నేను అది నీకు ఇవ్వని రోజంటూ ఎప్పుడు లేదు, ప్రతిదీ నీకు ఇస్తూనే ఉన్నాను. అట్లాగే ఇదే కాదమ్మా, నువ్వు ఏది మొదలు పెట్టుకున్నా కానీ నేను దానికి నేను నీ తోడై ఉంటాను. నువ్వు నా నువ్వు మాత్రం నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ఎందుకంటే ఏ కథనైనా నిలబెట్టేది నమ్మకం ఒక్కటే కాబట్టి నువ్వు ఆ నమ్మకాన్ని మాత్రం వదులుకోమాక. రేపటి బరువును చూసి ఈ రోజు నుండే ఎందుకు అది మోయడం అని రేపటి కష్టాలను కూడా నేను రేపటికే వదిలేయాలి అనుకోవాలి. కానీ ముందే ఈ క్షణం సంగతి ఏమిటో, చేయాల్సిన కర్తవ్యం ఏమిటో నువ్వు ఆచరించగలి గలిగితే గనక ఆ ధర్మం ఏమిటో అది చూసుకోవాలి నువ్వు. రేపు ఏమవుతుందనే భయం మాని ఈరోజు యొక్క ఆచరణలు నువ్వు పూర్తి చేస్తే కనుక రేపటి నుంచి చింతించవలసిన అవసరం నీకు ఉండనే ఉండదు తల్లి. అంత మాత్రమే కాదమ్మా, నువ్వు నీ యొక్క స్థాయిని అంచనా వేసే వారి యొక్క స్థాయి ఎప్పుడూ కూడా నువ్వు మీ మీ నీ కిందే నాని కానీ మర్చిపోవద్దు. వారి చీత్కారాలకు కృంగిపోకూడదు. నువ్వెప్పుడూ కూడా వారికి సమాధానం చెప్పి తీరాలి బిడ్డ. వారికి బుద్ధి చెప్పాలి అని ఆలోచనే నీకు ఒక పిచ్చి ఆలోచన వద్దమ్మా. ఎందుకో తెలుసా తల్లి, వారికి బుద్ధి అనేది అసలు ఉండదు. ఇక నువ్వు వారికి ఏం బుద్ధి చెప్పగలుగుతావు చెప్పు? మూర్ఖులతో వాదించడం కూడా నీ మూర్ఖత్వమే అవుతుంది కానీ మరొకటి కాదమ్మా. నువ్వెప్పుడు కూడా కష్టం రాగానే కథ ముగిసిపోయింది అనుకుంటూ ఉంటావు, ఇంకేముంది నా జీవితం అయిపోయిందని. కానీ నీ కర్తవ్యాన్ని గుర్తు చేసేవి కష్టాలు అని తెలుసుకో. నీ స్థిరత్వానికి కానీ అడ్డు తగిలేవి కానీ కన్నీళ్ళు, నువ్వు నీ కన్నీళ్ళను పక్కన పెట్టేసేసి నీ కర్తవ్యం వైపు గనుక నువ్వు అడుగులు వేయగలిగితే చాలా బాగుంటుంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఆ కర్తవ్యాన్ని మర్చిపోకూడదమ్మా. నీ కన్నీళ్లను ఎప్పుడు కూడా కర్తవ్యం వైపే చూస్తూ ఉండాలి. అంతేగాని నీ ప్రయత్నానికి మాత్రం పట్టుదలకి కానీ అలాగే దేనికి కానీ అర్థమే ఉండదు. నువ్వు ఈ విషయాన్ని, గతాన్ని ఇంకా జ్ఞాపకాలని కూడా ఎప్పుడు దూరం పెట్టనంత కాలం కన్నీటికి దగ్గరవుతానే ఉంటావు. అందుకని నీకు ఇది అర్థం చేసుకోవాలి బిడ్డ. అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావమ్మా. ధైర్యాన్ని కోల్పోయిన క్షణాలకు ఇలా చెప్పు, విజయం మరెంతో దూరంలోనో లేదంటే లేదు అని. కానీ ఇంత కష్టపడ్డాను, ఇప్పుడు ఇలా విశ్వాసంపై నేను స్పృహ కోల్పోతే ఇంకా ఎలాగా? సమయం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు తల్లి. సర్దుకుపోతూ నువ్వు సమరాన్ని సాగిస్తూనే ఉండాలమ్మా. అప్పుడే నువ్వు ధైర్యంగా ఉండగలుగుతావు. నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు తల్లి. కష్టాన్ని గుర్తించని కన్నీటిని నువ్వు కన్నీటికి విలువ కూడా ఇవ్వని మనిషిని కూడా దగ్గరికి కూడా రానివ్వద్దు. ఎంత దూరం పెడితే అంత మంచిది బిడ్డ. నువ్వు బాగా వెతికితే తట్టుకోలేని వా వారి మాటలకు బాధపడడం మానేసేయ్. ఎంతవరకు మంచిదో అంతవరకే నువ్వు ఆలోచించు. నిర్ణయం నీదేనమ్మా. అనుకున్నది నువ్వు గనక సాధించాలి అని అనుకుంటే అనుకోని యుద్ధాలు ఎన్నో చెయ్యక తప్పదు బిడ్డ. అలసిపోయాను అని అనుకుంటే మాత్రం కోల్పోయేది ప్రాణమే. ఆట ఎంత కష్టమైనా సరే నువ్వు నువ్వు కూడా అంతే కఠినంగా మారక తప్పదు. ఎప్పటికైనా ఈ విషయం నువ్వు మొండిగా ముందుకు వెళ్ళాలే కానీ మోయలేను అని కష్టమంటూ ఉంటుందా? కాస్త ధైర్యం తెచ్చుకోవాలి అంతే. బిడ్డ, మనిషి భయాన్ని మోస్తున్నంత కాలము కూడా బాధల్ని కూడా మోయక తప్పదమ్మా. కానీ నేను నీకు తోడు ఉన్నాను. నీకు ఆ బాధలు లేకుండా సునాయాసంగా నిన్ను దాని నుంచి గట్టెక్కించే నీ సాయినాథుడు నీకు తోడు ఉండగా భయం ఎందుకు తల్లి? తల్లి, నీకు నా ఆశీర్వాదాలు ఇస్తా ఇస్తూ ఉన్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.